JKC weekend news కు తిరిగి స్వాగతం. ముఖ్యమంత్రిగా 14 ఏళ్ల పాటు పనిచేసిన ఒక్క మంచి పని ప్రజల కోసం చేయకుండా నిత్యం కుట్రలు వెన్నుపోట్లతోనే చంద్రబాబు పాలన సాగిందని స్పీకర్ తమ్మినేని సీతారాం ధ్వజమెత్తారు.
రాష్ట్రంలో సుభిక్షమైన పరిపాలన పొందాలంటే వైసీపీ పాలన అత్యంత ఆవశ్యమని సభాపతి స్థానిక వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి తమ్మినేని సీతారాం పేర్కొన్నారు. గురువారం బూర్జ మండలం కొల్లివలస గ్రామంలో శాసనసభాపతి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నికల ప్రచారాన్ని చేశారు. ఈ సందర్భంగా ప్రజానీకాన్ని వ్యక్తిగతంగా కలుసుకుని తనను బలపరిచిన అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. ఆమదాలవలస నియోజకవర్గాన్ని అభివృద్ధిలో అగ్రస్థానంలో నిలిపానని అన్నారు. ప్రతి గ్రామానికి మౌలిక వసతుల సదుపాయం కల్పించానన్నారు. ప్రతి గ్రామంలో అందమైన ప్రభుత్వ భవనాల నిర్మాణాలు జరిగాయన్నారు. గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ సెంటర్లు, నాడు నేడు కార్యక్రమంలో భాగంగా మారిన బడి రూపురేఖలు వంటివి గ్రామస్థాయి అభివృద్ధికి తార్కాణాలని అన్నారు. 45 ఏళ్ల తన రాజకీయ ప్రస్థానంలో నియోజకవర్గ ప్రజానీకం అందించిన సహాయ సహకారాలు మరువలేనివని అన్నారు. వ్యక్తిగతంగా దృష్టి సారించారని, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందే విధంగా కృషి చేశానన్నారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు, వ్యవసాయ పాలిటెక్నిక్ కళాశాల, వెటర్నరీ పాలిటెక్నిక్ కళాశాల, horticulture research station, BC welfare residential school వంటి ప్రఖ్యాత సంస్థలను నియోజకవర్గంలో ఏర్పాటు జరిగేలా కృషి చేశానన్నారు. వచ్చే ఎన్నికల్లో తనను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేస్తామన్నారు. కార్యక్రమంలో ఎంపీపీ కన్నైన నాగేశ్వరరావు, జడ్పీటీసీ బెజ్జిపురపు రామారావు, మండల పార్టీ అధ్యక్షులు TIDCO director Kandapu Govindarao, vice MPP Karanam Krishnam Naidu, Budumuru Suryarao తదితరులు పాల్గొన్నారు.
తామిద్దరం జతకట్టి శ్రీకాకుళం నియోజకవర్గాన్ని జోరుగా అభివృద్ధి చేస్తామని ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గం ఎన్డీఏ అభ్యర్థి గొండు శంకర్ నామినేషన్ సందడిగా జరిగింది.
శ్రీకాకుళం రాజకీయ చరిత్రలో గతంలో లేని విధంగా చరిత్రలో నిలిచిపోయే స్థాయి మెజార్టీతో గొండు శంకర్ను గెలిపించాలని కూటమి ఎంపీ అభ్యర్థి కింజరాపు రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు. టీడీపీ అధినేత చంద్రబాబు, ప్రధాని మోడీ, జనసేనాని పవన్ కళ్యాణ్ శ్రీకాకుళంపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టమని కోరారు. కదం తొక్కిన కూటమి శ్రేణులను చూస్తే జగన్ సిద్ధమంటే యుద్ధానికి రెడీ అన్నట్లు ఉందని పేర్కొన్నారు. కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ నామినేషన్ పర్వం గురువారం స్థానిక 7 రోడ్ల కూడలి నుంచి భారీ బల ప్రదర్శనతో ప్రారంభమైంది. యువనేత, అభిమాన నాయకుడు శంకర్ నామినేషన్ దాఖలు చేస్తుండటంతో నియోజకవర్గం నలుమూలల నుంచి తరలివచ్చిన వేలాది మంది కూటమి శ్రేణులు ఆయనకు మద్దతుగా నిలిచారు. నగరంలో డివిజన్ల వారీగా పెద్ద ఎత్తున ప్రజలు తరలిరావడంతో పలు కూడళ్లు కిక్కిరిసిపోయాయి. 7 రోడ్ల కూడలి వద్ద అన్ని దారులు శ్రేణులతో నిండిపోయాయి. ట్రాఫిక్ స్తంభించింది. రోడ్లన్నీ పసుపు జెండాలతో కలకలలాడాయి. ప్రత్యర్థి వర్గంలో రైళ్లు పరిగెత్తే విధంగా కూటమి అభ్యర్థి గొండు శంకర్ నామినేషన్ ప్రక్రియ సాగింది. ఈ సందర్భంగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కింజరాపు రామ్మోహన్ నాయుడు 7 రోడ్ల జంక్షన్ వద్ద మాట్లాడుతూ శ్రేణులను ఉత్తేజపరిచారు.
ప్రజలకు కావాల్సింది అభివృద్ధి, సంక్షేమమని, వాటిని తాము చేసి చూపిస్తామని హామీ ఇచ్చారు. శంకర్ అంటే చిన్నవాడు, సామాన్యుడు అనుకుంటున్నారని, శంకర్ ఎంత శక్తివంతుడో మే 13న జరిగే ఎన్నికల్లో తెలుస్తుందని అన్నారు. అతని వెనుక తనతో పాటు చంద్రబాబు, ప్రధాని మోడీ, పవన్ కళ్యాణ్ ఉన్నారని, అంతకు మించి నియోజకవర్గ కూటమి శ్రేణులు, ప్రజలు ఉన్నారని గుర్తుపెట్టుకోమని సూచించారు. శ్రీకాకుళం అభివృద్ధి కోసం గొండు శంకర్ తనకు ఓట్లు వేయాలని విజ్ఞప్తి చేశారు. నియోజకవర్గంలో ఎన్నో సమస్యలున్నాయని, ముఖ్యంగా శ్రీకాకుళం ఆమదాలవలస రోడ్డు 5 ఏళ్లైన అధికారంలో ఉన్న మంత్రి ధర్మాన పూర్తి చేయలేకపోయారని, చేతులెత్తేశారని విమర్శించారు. యువ నాయకులుగా తాము హామీ ఇస్తున్నామని, ఆ రోడ్డును అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో అద్దంలో అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం గార, శ్రీకాకుళం రూరల్ మండలాలు, నగర పరిధిలో అన్ని డివిజన్ల నుంచి తరలివచ్చిన మహిళలు, యువత, విద్యార్థులు, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో ర్యాలీగా పొట్టి శ్రీరాములు కూడల మీదుగా కలెక్టరేట్ వరకు ర్యాలీకి తరలి వెళ్లారు. ఎంపీ రామ్మోహన్ నాయుడుతో కలిసి తన నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారి రంగయ్యకు అందజేశారు. కార్యక్రమంలో జనసేన నాయకులు దానేటి శ్రీధర్, కోరాడ సర్వేశ్వరరావు, బీజేపీ నాయకులు పైడి వేణుగోపాలం, చల్లా వెంకటేశ్వరరావు, టీడీపీ నాయకులు, వివిధ డివిజన్ల ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమితో ముందుకు వస్తున్న మన అభ్యర్థి సామాన్యుడు, శక్తివంతుడని నిరూపించడానికి వస్తున్న మన గొండు శంకర్ తాలూకా నామినేషన్ కార్యక్రమానికి కదలి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, జన సైనికులకు, భారతీయ జనతా పార్టీ అభిమానులకు శ్రీకాకుళం నలుమూలల నుంచి మా మద్దతు శంకర్కే అని కదలి వచ్చినటువంటి ప్రతి ఒక్క సైనికుడికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మిమ్మల్ని అందరినీ కూడా చూస్తుంటే.
ఏ ఒక్కరికి కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందలేదు, తలసరి ఆదాయం పెరగలేదు. ఒక పక్క సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పి బటన్ నొక్కి ఇంకో పక్క వెనక నుండి గుంజుకునే పరిస్థితి. ఇవన్నీ ప్రజలు విసిగి విసిగి వేసారిపోయారు. ఎప్పుడు ఎలక్షన్ వస్తుందని 1000 కళ్ళుతో ఎదురు చూస్తున్నారు. ఎప్పుడైతే ఈ ప్రభుత్వం మేము 13వ తారీఖున ఈ ప్రభుత్వాన్ని గద్దె దించి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రభుత్వం వస్తే మనందరి బతుకు బాగుపడుతుంది, మన భవిష్యత్తులు బాగుపడతాయి, ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకెళ్తుందనే ఉద్దేశంతో ప్రజలందరూ ఉన్నారు. అలాగే కేంద్రంలో నరేంద్ర మోడీ గారిని కూడా మళ్ళీ ప్రధానమంత్రి చేస్తేనే ఈ అభివృద్ధి పదం, ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వెళ్తూ దేశం కూడా అభివృద్ధి పదంలో ముందుకెళ్తుందని కూడా ప్రజలందరూ.
చంద్రబాబు పాలన అంతా పెత్తందారులకే లాభమని, జగన్ పాలన పేదలకు కోసమేనని స్పీకర్ తమ్మినేని సీతారాం పేర్కొన్నారు. ఆముదాలవలస మున్సిపాలిటీ పరిధిలోని సొట్టవానిపేట గ్రామంలో శుక్రవారం ఆముదాలవలస నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి తమ్మినేని సీతారాం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ఎన్నికల ప్రచారానికి వచ్చిన తమ ఆత్మీయ నేతకు గ్రామ ప్రజలు జేజేలు పలికారు. తమ పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో ఉన్న అపూర్వ ఆదరణ చూసి పులకించిపోయారు. పార్టీలకు, మతాలకు, కులాలకు అతీతంగా అర్హత ప్రామాణికంగా సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత వైసీపీ సర్కార్కే దక్కిందని స్పీకర్ సీతారాం వివరించారు. ప్రతి గ్రామంలోనూ మౌలిక వసతులు పూర్తి స్థాయిలో కల్పించి గ్రామాల రూపురేఖలు మార్చిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కిందన్నారు. రామరాజ్యాన్ని తలపించే అద్భుతమైన పరిపాలన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో సాకారమైందన్నారు. సంక్షేమ రాజ్యం అదే విధంగా కొనసాగాలంటే, అన్ని వర్గాల ప్రజానీకం సుఖ సంతోషాలతో వర్ధిల్లాలంటే రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలన్నారు. ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని సీతారాం అన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice floor leader Allamsetti Umamaheswararao, పట్టణ పార్టీ అధ్యక్షులు పొడుగు శ్రీనివాసరావు, విజయ అత్తలూరి, రవికాంత్, సాద్ కామేశ్వరరావు, మెట్ట చక్రధర్రావు, సంపతిరావు రామారావు, బుడ్డేపల్లి రమణమూర్తి, మెట్ట జోగారావు, ఎన్ చిన్నారావు, కుప్పిలి సత్యనారాయణ, స్థానిక నాయకులు లింగుభేరి రామారావు, లింగుభేరి సుధా, కసింకోట రాజేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. ఎన్నికల సంగ్రామంలో అన్ని సీట్లను ఎన్డీఏ కూటమి గెలుస్తుందని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు అన్నారు. టీడీపీ జిల్లా కార్యాలయంలో శుక్రవారం జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షునిగా కలమట వెంకటరమణ శుక్రవారం బాధ్యతలు చేపట్టిన సందర్భంగా కింజరాపు అచ్చెన్నాయుడు ఆయన ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని వ్యవస్థలను సీఎం జగన్మోహన్ రెడ్డి భ్రష్టు పట్టించారన్నారు. రాష్ట్రాన్ని గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. ఇటీవల రాష్ట్రంలో చేపట్టిన బస్సు యాత్ర కాదని అది తుస్సు యాత్ర అంటూ పేర్కొన్నారు. కోడికత్తి డ్రామా, గులకరాయి డ్రామాలు ప్రజలు నమ్మడం లేదని అచ్చెన్నాయుడు తెలిపారు. ఒక్క అవకాశం ఇచ్చినందుకే రాష్ట్ర ప్రజలకు రాక్షస పాలన చూపిస్తే, మరో అవకాశం కల్పిస్తే రాష్ట్రాన్ని నరక కూపంగా మారుస్తారని ప్రజలు భయాందోళన చెందుతున్నారని అచ్చెన్నాయుడు వివరించారు. ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ జిల్లాలో 8 నియోజకవర్గాల్లోనూ పార్లమెంటు పరిధిలోని 7 సెగ్మెంట్లలో టీడీపీ విజయం సాధించడం ఖాయమన్నారు. తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో ఉండటంతో అనేక మంది పదవులకు త్యాగం చేశారని, అందులో కలమట వెంకటరమణ చేసిన త్యాగం చారిత్రాత్మకమైందన్నారు. నారా చంద్రబాబు నాయుడు కలమట వెంకటరమణ అవసరాన్ని గుర్తించే పార్టీ అధ్యక్షునిగా అవకాశం కల్పించారని పేర్కొన్నారు. జిల్లా అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టిన కలమట వెంకటరమణ మాట్లాడుతూ అందరి సహకారంతో జిల్లా వ్యాప్తంగా టీడీపీ అఖండ మెజార్టీతో విజయం సాధించడం ఖాయమన్నారు. టికెట్ కేటాయించకపోవడంతో కాస్త మనస్తాపానికి గురైనప్పటికీ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీలో సముచిత స్థానాన్ని కల్పించి గౌరవించారన్నారు. వారు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని, తప్పనిసరిగా జిల్లాలో అందరు నాయకులు కార్యకర్తలతో సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతానన్నారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ అభ్యర్థులు గుండు శంకర్, బగ్గు రమణమూర్తి, ముఖ్య నేతలు బోయిన గోవిందరాజులు, పడాల భూదేవి, చౌదరి బాబ్జీ, కలమట సాగర్, ఖండాపు వెంకటరమణ, మాదారపు వెంకటేష్, పిఎంజే బాబు, సింతు సుధాకర్, గుత్తు చిన్నారావు, మెండ దాసునాయుడుతో పాటు జిల్లా వ్యాప్తంగా ఉన్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. నీతి లేని చంద్రబాబు చెప్పే మాటలు ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు. ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన ఘనత వైకాపా ప్రభుత్వానిదేనని ఆయన అన్నారు. బోరవెల్లి గ్రామంలో మంత్రి ధర్మాన ప్రసాదరావు తన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం సాలిహుండం, బోరవానిపేట గ్రామాలలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ధర్మాన మాట్లాడుతూ తాము పాలించిన ఈ 5 సంవత్సరాలు ప్రతి గడపకు వచ్చామని, పాలించిన ఈ 5 ఏళ్లు తమతోనే మమేకమయ్యామని ధర్మాన తెలిపారు. సమస్య ఏంటో ప్రతిదీ తెలుసుకుని పరిష్కరించడానికి కృషి చేశామని వివరించారు. అధికారం ఇచ్చారు కదా అని ఏ రోజు తమకు దూరంగా లేమని, ఎప్పటికప్పుడు ప్రజలను కలుస్తూనే ఉన్నామని, ప్రజల మధ్యే ఉన్నామని ధర్మాన చెప్పారు. సంక్షేమ పథకాలు ఎటువంటి మధ్యవర్తులు లేకుండా ప్రజలకు నేరుగా అందించగలిగామని ధర్మాన చెప్పారు. లంచాలు లేకుండా నేరుగా లబ్ధిదారుల అకౌంట్లకే డబ్బులు జమ చేయటం జరిగిందని, అవినీతి రహిత పాలనను అందించామని ధర్మాన తెలిపారు. ముఖ్యంగా పథకాల అమలులో కులం, మతం, పార్టీ అంటూ ఏది చూడలేదని చెప్పారు. అర్హతే ప్రామాణికంగా సంక్షేమ పథకాలు అమలు చేశామని ధర్మాన తెలిపారు. ఎవరికీ తల వంచకుండా జీవించేందుకు వీలుగా పాలన సాగించామని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రజలంతా సంతోషంగా ఉన్నారని ధర్మాన ఆనందం వ్యక్తం చేశారు. పరిపాలనను గ్రామంలోకి తీసుకువచ్చామన్నారు. ఎవ్వరికీ తల వంచకుండా తమ పనులన్నింటినీ చేసే విధంగా పాలన తీసుకువచ్చామన్నారు. సచివాలయ వ్యవస్థను తీసుకువచ్చామని, 5 సంవత్సరాలు ప్రజలంతా గెలిపించుకున్న పార్టీ వల్లే ఇది సాధ్యమైందని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో మహిళలంతా సంతోషంగా ఉన్నారన్నారు. 45 ఏళ్లు దాటిన మహిళలకు చేయూత పథకం ద్వారా ఏడాదికి 18,750 రూపాయలు అందించామన్నారు. అదే మహిళ 60 ఏళ్లు దాటితే ప్రతి నెల 3,000 రూపాయలు పింఛను రూపంలో అందించామని చెప్పారు. సామాజిక పింఛన్ల పేరిట వీటిని అందించామని ధర్మాన తెలిపారు. వంశధార ప్రాజెక్టు వద్ద లిఫ్ట్ ఇరిగేషన్ వలన రిజర్వాయర్ నుండి వేసవిలో అంటే మే నెలలో కూడా పిట్టలు ఎండకు చనిపోతున్నాయి అనేటువంటి పరిస్థితిలో కూడా బోరువెల్లి మీదుగా చల్లని వంశధార నీరు ప్రవహించే విధంగా కృషి చేస్తానని ధర్మాన తెలిపారు. ఇప్పటికే పనులు జరుగుతున్నాయని, ఈ వర్షాకాలానికి పూర్తయితే వచ్చే వేసవికి తమకు వంశధార నీరు అందిస్తామని ధర్మాన స్పష్టం చేశారు. పేదవారి కలలను సాకారం చేసిన కార్యక్రమాలు అందించిన ప్రభుత్వాన్ని ప్రజలంతా నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉందన్నారు. అందువల్ల జగన్మోహన్ రెడ్డిని తనను పార్లమెంటు నియోజకవర్గానికి పోటీ చేస్తున్న పేరాడ తిలక్ను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ధర్మాన ప్రసాదరావు విజ్ఞప్తి చేశారు.
మీ అందరూ చూశారు, మీరు అడగనివి అనేకమైన మీ కుటుంబాలకు అందించే పని చేశాం. మీ అందరి కన్నీరు తుడిచాం. ఈ 5 సంవత్సరాలు మీ కష్టసుఖాల్లో ఒకరుగా ఉన్నాం. ఈ 5 సంవత్సరాల్లో 6 సార్లు 10 సార్లు మీ గ్రామానికి వచ్చి మిమ్మల్ని పలకరించాం. మీ కష్టసుఖాలను అడిగి తెలుసుకున్నాం. ఏనాడు మాకెవరు అల్లరి పెడుతున్నారు, మాకు లంచాలు అడుగుతున్నారు, ఈ ప్రభుత్వం వల్ల మాకు ఇబ్బంది ఉన్నాయి ఎవ్వరు 5 సంవత్సరాల్లో చెప్పలేదు. ఇప్పుడు మళ్ళీ అదే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ ఈనాడు మళ్ళీ మీ వద్దకు వచ్చింది. ఈ పథకాలు కొనసాగాలంటే, నిజంగా ఈ కుటుంబాలన్నీ హాయిగా జీవించాలంటే అని మీరు నమ్మితే, ఈ ప్రభుత్వం వల్ల మేము హాయిగా ఉన్నామని మీరు నమ్మితే, మా పిల్లల భవిష్యత్తు ఈ పార్టీ వల్లనే బాగుపడుతుందని మీరు నమ్మితే, సంతోషంగా మేము ఉన్నామని మీరు అనుకుంటే, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకి ఓటేయమని మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాను.
శ్రీకాకుళం మున్సిపల్ మాజీ చైర్మన్ దివంగత అందవరపు వరం కుటుంబ సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరనున్నారు. తెలుగుదేశం పార్టీలో శ్రీకాకుళం నగరానికి చెందిన పెద్దాయన కుటుంబం చేరనున్నట్లుగా తెలిసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వారు వీడి టీడీపీ తీర్థం పుచ్చుకోనున్నట్లుగా సమాచారం. మాజీ మున్సిపల్ చైర్మన్ అందవరపు వరహ నరసింహం తనయురాలు, మాజీ మున్సిపల్ చైర్మన్ పైడిశెట్టి జయంతితో పాటు తనయులు వ్యాపారవేత్తలు అందవరపు ప్రసాద్, అందవరపు సంతోష్లు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరేందుకు సర్వం సిద్ధం చేసుకున్నట్లుగా భోగట్టా. ఈ మేరకు మిత్రులు శ్రేయోభిలాషులతో తమ నివాసంలో శనివారం ప్రత్యేకంగా సమావేశాన్ని ఏర్పాటు చేసి చర్చించినట్లుగా తెలుస్తోంది. ఆదివారం తమ మద్దతుదారులతో తెలుగుదేశం పార్టీలో చేరేందుకు వరం తనయురాలు పైడిశెట్టి జయంతి, తనయులు ప్రసాద్, సంతోష్లు ముహూర్తాన్ని ఖరారు చేసుకున్నట్లుగా సమాచారం. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టమైన హామీని వారికి ఇవ్వడంతో వైసీపీని వీడి టీడీపీలో చేరాలని వారు నిర్ణయించుకున్నట్లుగా తెలిసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కళింగ కోమటి నాయకుల వైఖరి సైతం వారికి నచ్చక పార్టీని వీడుతున్నట్లుగా చర్చ జరుగుతోంది. వరం బ్రతికున్న సమయంలో కళింగ కోమట్లంతా ఆయన పెద్ద ఆయనగా గౌరవించి ఇచ్చేవారన్నారు. ఆయన మరణానంతరం వరం కుటుంబానికి తగిన గౌరవం దక్కలేదని తనయురాలు, తనయులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానికంగా ఉండే కొందరు వైఎస్ఆర్సీపీ నాయకులు వారిని అన్ని విషయాల్లో కూడా వేరు పెడుతూ ఉండటంతో ఆ వైఖరి నచ్చక గత కొంతకాలంగా వరం కుటుంబ సభ్యులు అసంతృప్తితో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి వారికి ఆహ్వానం ఉండటంతో పాటు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు టీడీపీ అధికారంలోకి వస్తే సముచిత గౌరవం ఇస్తామని స్పష్టమైన హామీ ఇవ్వటంతో వారు వైసీపీని వీడి ఆ పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నట్లుగా తెలిసింది. వారు పార్టీ మారితే శ్రీకాకుళం నగరంలో ప్రత్యేకించి గుజరాత్పేట ప్రాంతంలో వైసీపీకి షాక్ తగులుతుంది స్థానికంగా చర్చ జరుగుతోంది.
JKC weekend news ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే వారం ప్రసారమయ్యే JKC weekend న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.